ప్రియులారా, ఒక చక్కని వర్తమానాన్ని ఆలకిద్దాము. ప్రమాదాల మయం ఈ లోకం. మనం పుట్టినప్పటి నుండి చనిపోయేటంత వరకు ప్రమాదాల మధ్యనే బ్రతుకుతున్నాం. ప్రమాదాల మయం ఈ లోకం. ఈ లోకం ప్రమాదాలమయం, ఈ లోకం వ్యాధులమయం, ఈ లోకం బాధలమయం. ఈ లోకంలో అనేక కష్టాలు బాధలు అనుభవిస్తూ మనం జీవించవలసి వస్తుంది. ఈ భూమి మీద ప్రమాదం జరగని చోటంటూ ఎక్కడా లేదు. ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఏ ప్రమాదం సంభవిస్తుందో మనలో ఎవరము చెప్పలేము. ఎవరికి ఏ ప్రమాదం వల్ల ఏ వ్యాధి సంభవించడం వల్ల మరణిస్తారో ఎవరము చెప్పలేము. ఎవరి మరణదినం ఎప్పుడో మనలో ఎవరము చెప్పలేము. మన జీవితం గడ్డి పువ్వు లాంటిది, నీటి ఆవిరి లాంటిది, నీటి బుడగ లాంటిది. ప్రియులారా, మనమందరము ప్రమాదం అంచునే బ్రతుకుతున్నాం. ప్రమాదం ఏ రూపంలో ఉన్నా జరగచ్చు. అదేదైనా వాహనం ద్వారా, వాహన రూపంలో వచ్చి ప్రమాదం జరిగి మరణించవచ్చు. ఏదైనా ప్రాణాంతక వ్యాధులు సంభవించి మరణం సంభవించవచ్చు. కొన్ని విష జంతువులు మనల్ని అటాక్ చేయడం ద్వారా మనం ప్రాణాలు కోల్పోవచ్చు. కొన్ని విష ప్రాణులు ద్వారా కూడా మనకు ప్రమాదాలు జరిగి మన ప్రాణాలు పోవచ్చు. అంటే విష ప్రాణులు అంటే పాము లాంటివి కాటేయటం వల్ల, పాములు కాటేయటం వల్ల కూడా ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోవచ్చు. ప్రాణాంతక వ్యాధుల ద్వారా కూడా ప్రాణాలు పోతున్నాయి కొందరి. రోగాల మయమీ లోకం, ప్రమాదాల మయమీ లోకం, వ్యాధుల మయమీ లోకం, బాధల మయమీ లోకం. కొంతమందికి నీళ్ళగండం ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అంటే వారు నీటిలో ప్రయాణం చేసేటప్పుడు వారికి ప్రమాదం జరిగి కొందరు చనిపోతూ ఉంటారు. కొందరు నీటి మీద ప్రయాణం చేసేటప్పుడు అంటే వాడల ద్వారా, వాడల మీద కావచ్చు, షిప్స్ మీద కావచ్చు, క్రూజ్ మీద కావచ్చు, చిన్న పడవల మీద కావచ్చు, చిన్న పెద్దవి ఏవైనా కావచ్చు. ఆ వాడల మీద ప్రయాణం చేసేటప్పుడు కూడా ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. టైం బాగోకపోతే ఎవరమేమీ చేయలేం. మన టైం బాగోకపోతే కర్రే పామై కాటేస్తుంది.
మన అందరికీ ఈ లోకంలో ఎల్లప్పుడూ ఆ దేవుని కాపుదల అవసరం, ఎంతైనా అవసరం. ఇంతకీ నిన్ను సృష్టించిన ఆ సృష్టికర్త అయిన దేవుడు నీకు తెలుసా? ఇంతకీ నిన్ను పుట్టించిన ఆ తండ్రి అయిన దేవుడు నీకు తెలుసా? నిన్ను కన్న దేవుడు నీకు తెలుసా? నీ ఆత్మలకు తండ్రి అయిన దేవుడు నీకు తెలుసా? జీవము గల దేవుడు నీకు తెలుసా? నిన్ను కాచి కాపాడే దేవుడు నీకు తెలుసా? నిన్ను కంటికి రెప్పలా కాచి కాపాడే దేవుడు నీకు తెలుసా? ఆ జీవము గల దేవుని గురించి నేడు తెలుసుకుందాం. ఆయనిచ్చే కాపుదలం మనం పొందుకుని ఈ లోకంలో జీవిద్దాం. ప్రియులారా, మనందరినీ సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు యెహోవా దేవుడు. ఆ దేవదేవుని అద్వితీయ కుమారుడే యేసుక్రీస్తు ప్రభుల వారు. యెహోవా దేవుడు మనందరినీ సృష్టించిన దేవుడు. మనమందరమును పాపంలో పడి నశించిపోవటం ప్రభు అయిన దేవుడికి, తండ్రి అయిన దేవుడికి ఇష్టం లేక 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆయన పంపించాడు. యేసుక్రీస్తు ప్రభుల వారిని నా పాపాల కోసం ఆ సిలువలో తన అమూల్యమైన ప్రాణాన్ని అర్పించాడు. రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ కలగదని సర్వసాధారణంగా చెప్పొచ్చు. యేసుక్రీస్తు ప్రభుల వారిని నా పాపాల కోసం ఆ శిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన లేచి ఉన్నాడు. క్రైస్తవ్యం అనేది ఒక మతం కాదు. యేసుక్రీస్తు ప్రభుల వారు మత బోధకుడు కాదు. ప్రియులారా, ఈ లోకంలో ఖాళీగా ఉన్న సమాధి ఎవరిదయ్యా అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి సమాధి. ఈ లోకంలో దేవుళ్ళు దేవతలుగా భావించబడి పూజించబడుతున్న వారు సమాధులు ఎవరివి ఖాళీగా లేవు. వారందరూ చనిపోయి సమాధి చేయబడి మట్టిలో మట్టయిపోయారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారే తిరిగి మూడవ దినాన లేచి సజీవుడైన దేవుని కుమారుడిగా నిరూపించుకున్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారి పవిత్ర రక్తమే నా పాపాలను కడిగి మనల్ని పవిత్రపరిచేది, పరిశుద్ధపరిచేది. ఇంతవరకు నీవు జీవముగల దేవుడైన యేసుక్రీస్తు ప్రభుని, లోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని నమ్మకుండా ఉన్నట్టయితే నేడి నీవు నీ పాపాల విషయమై పశ్చాత్తాపపడు, మారు మనసు పొందు, నీ పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొంది రక్షించబడు. రక్షించబడిన వారు ప్రభుతో ఆ స్వర్గములో సంతోషంతో సదాకాలం జీవించగలరు. ప్రభువుని నమ్మనటువంటి వారు మరణానంతరము ఆ యొక్క ఘోరమైన భయంకరమైన యొక్క నరకములు, ఆ యొక్క ఆరని అగ్నిలు, ఆ చీకటి గల ప్రదేశములు వేయబడి ఏడుస్తూ పళ్ళు కొరుకుతూ యుగ యుగాలు జీవించవలసి వస్తుంది. ఆ యొక్క నరక శిక్షను తప్పించేది యేసుక్రీస్తు ప్రభువే. కాబట్టి నీవు నేడే జీవముగల దేవుడని యెహోవా దేవుని, లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మి రక్షించబడవలసిందిగా ప్రభు పేరిట ప్రేమతో మనవి చేస్తున్నాను. ప్రియులారా, ప్రియులారా, ఈ భూమి మీదనే కాదు, మన బ్రతుకు ఈ భూమి మీదనే కాదు, చనిపోయిన తర్వాత కూడా బ్రతుకుందని బైబిల్ చెప్తూ ఉంది. ఈ భూమి మీద మనం బ్రతికేటప్పుడు మనకి తండ్రిని దేవుని కాపుదల అవసరం. ఆయన మనల్ని కంటికి రెప్పలా కాచి కాపాడేవాడు, అపాయాలు సంభవించకుండా కాపాడేవాడు, ప్రాణాంతక వ్యాధులు రాకుండా కాపాడేవాడు. కాబట్టి ప్రభువుకు మనం అనుదినము ప్రార్థన చేయవలసిన వారంగా ఉన్నాం. ఆ యొక్క అపాయకరమైన నరక శిక్షను తప్పించేది కూడా యేసుక్రీస్తు ప్రభువే. మనం ఈ భూమి మీద ఉన్నప్పుడే అపాయంలో ఉన్నట్టుగా భావించకూడదు. చనిపోయిన తర్వాత కూడా నువ్వు ప్రభు నమ్మకుండా ఉంటే నీ ప్రాణం అపాయంలో ఉన్నట్టే. నువ్వు ప్రభువుతో సదాకాలం సంతోషంతో స్వర్గంలో జీవించాలంటే భూమి మీద ఉండగానే జీవము గల దేవుని నమ్ముకొని ప్రభువుతో సహవాసం కలిగి జీవించాలి. ప్రియులారా, మనం అంత్య దినాల్లో జీవిస్తున్నాం. అపాయకరమైన కాలాలు ఇప్పుడు ఉన్నవి. అపాయకరమైన కాలంలో మనం ఉన్నాం. మనము దేవుని దివ్య వేద గ్రంథమైనటువంటి బైబిల్లో తిమోతి రాసిన పత్రిక 2వ పత్రికలో 3వ అధ్యాయము 1 నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చినని తెలుసుకొనుము. ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, వెంకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గలవారు వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారినై ఉందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. 5వ వచనం వరకు చదివి ఉన్నాను. పిల్లారా, మనము అంత్య దినాల్లో జీవిస్తున్నాం. అపాయకరమైన కాలాలు, ఎటు చూసినా అపాయమే. ఎప్పుడు ప్రమాదం ఎవరికి ఏ రూపంలో సంభవిస్తుందో మనకు తెలియదు. కాబట్టి మనం మరణించక ముందే జీవము గల దేవుడైన యెహోవా దేవుని, లోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు వారిని నమ్ముకుని లోకంలో జీవించాలి. నేడే రక్షణ దినము, రేపేమి సంభవించునో మీకు తెలియదని దేవుని దివ్యవాక్యం మనకు తెలియజేస్తుంది. మీ జీవము ఏ పాటిది, మీరు కొంతసేపు కనపడి అంతలా మాయమైపోయే ఆవిరి వంటి వారిని ప్రభువైన దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. మన జీవితం నీటి బుడగ లాంటిది, ఆవిరి లాంటిది, గడ్డి పువ్వు లాంటిది. ప్రియులారా, పాపం వల్ల వచ్చే జీతము మరణమని కూడా దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. అపోస్తలుడైన పౌలు భక్తుడు రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో ఈ సత్యం మనకు తెలియజేస్తున్నాడు. పాపం వల్ల వచ్చే జీతం మరణం. మనుషులమైన మనమందరము పాపం చేయబట్టి మరణం అనేది అందరికీ సంప్రాప్తమైంది.
మనల్ని మరణానంతరము ఆ యొక్క స్వర్గంలోకి చేర్చేది యేసుక్రీస్తు ప్రభుల వారే. మన పాపం నుంచి విడిపించేది, మన పాపాల నుంచి విడిపించేది యేసుక్రీస్తు ప్రభుల వారే. ప్రియులారా, దేవుని దివ్య వేద గ్రంథమైనటువంటి బైబిల్లో ప్రసంగి గ్రంథములో 9వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాము. తమ కాలము ఎప్పుడు వచ్చునో నరులెరుగరు. చేపలు బాధాకరమైన వలయందు చిక్కుబడినట్లు, పిట్టల వలలో పట్టబడినట్లు అశుభకాలములు హఠాత్తుగా తమకు చేటు కలుగు నప్పుడు వారును చిక్కుబడుదురు. ప్రియులారా, అశుభ కాలము ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. ఎవరి కాలం ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. నరుల మరణదినం నరులకి తెలియదు. మన మరణదినం మనకు తెలియదు. నా యొక్క మరణదినం నాకు తెలియదు. మీ యొక్క మరణదినం మీకు తెలియదు. కాబట్టి మనము ఈ లోకములో దేవుని భయభక్తులతో ప్రభువుని హత్తుకుని జీవించాలి. దేవుని వాక్యానుసారంగా జీవించాలి. దేవుని దివ్య వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని ఆజ్ఞ ప్రకారం, దేవుని వాక్య ప్రకారం ఈ లోకంలో జీవించి ప్రభుకు దేవుని సంతోషపెట్టాలి. అప్పుడు ప్రభు అయిన దేవుడు ఆ యొక్క దివ్య లోకంలోనికి, స్వర్గంలోనికి మనం చేర్చుకుంటాడు. పిల్లారా, పిట్టల వలలో పట్టుబడినట్లుగా అశుభకాలం అనేది వచ్చేస్తుంది. కాబట్టి చేటు కాలం, అశుభకాలం ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి మనము ఈ లోకములో ప్రభుని తెలుసుకుని దేవుని యందు భయభక్తులతో ఈ లోకములో జీవించవలసిన వారముగా ఉన్నాం. ప్రియులారా, నీ లక్ష్యం ఏమిటి? నీ గురేంటి? నీ గమ్యమేంటి? కొంతమంది ఈ లోకములో ఈ లోకమే శాశ్వతం అనుకుని ఈ లోకాశలతో జీవిస్తూ ఉన్నారు. ఈ లోకాశలనే కలిగి జీవిస్తున్నారు. లోకాశల్లో పడి కొట్టుకుపోతున్నారు. లోకాశల్లో మునిగి జీవిస్తూ ఉన్నారు. వారు ఈ లోకమే శాశ్వతమని భావిస్తూ జీవిస్తున్నారు. నూతిలో కప్పలా బతుకుతున్నారు. పిల్లారా, సువార్త ఎంతగా ప్రకటించబడుతున్నప్పటికీ దేవుని వాక్యాన్ని అంగీకరించకుండా, దేవుని తెలుసుకోకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారే జీవిస్తూ దేవుని ఉగ్రతకు పాత్రులైపోతూ ఉన్నారు. సాతాను మార్గంలో జీవిస్తూ నరక శిక్షకు పాత్రులుగా ఉన్నారు. నరకానికి చేరుగా జీవిస్తూ ఉన్నారు. పిల్లారా, కొంతమంది వారి ధనమే వారి శాశ్వతం, వారి ధనమే వారి కోట అనుకుంటున్నారు. అదే వారి గమ్యంగా జీవిస్తూ ఉన్నారు.
ఉన్నతమైన చదువులు చదువుకోవటం, మంచి ఎడ్యుకేషన్ పొందుకుని మంచి మంచి ఉద్యోగాలు, మంచి మంచి వ్యాపారాలు చేసుకోవాలని అందులోనే మునిగి తేలుతూ ధనార్జనే ధ్యేయంగా బ్రతుకుతున్న వారి లోకంలో చాలామంది ఉన్నారు. వారి ధ్యేయము ధనార్జనయే. గృహాలు కట్టుకోవటం, స్థలాలు పొలాలు కొనుక్కోవటం, ఈ లోకమే శాశ్వతమని భావించి ఈ లోకానికి అంకితమై జీవిస్తున్న వారు చాలామంది ఉన్నారు. అదే వారి జీవిత గమ్యంగా, జీవిత లక్ష్యంగా, అదే వారి గోలుగా పెట్టుకుని జీవిస్తున్నారు చాలామంది. అది చాలా తప్పు. ప్రభువైన దేవుడు మనకిచ్చిన దాంతో మనం తృప్తి కలిగి జీవించాలి. మనకు కలిగిన వాటితో తృప్తిగా జీవించాలి. మనం ఈ లోకంలోనికి ఏమీ తీసుకురాలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుపోలేమని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. పిల్లారా, ప్రభుని నమ్మకపోతే, నీ జన్మ పరమార్థం నువ్వు తెలుసుకోకపోతే, నువ్వు ప్రభుని నమ్మకుండా నీ ఇష్టానుసారముగా నీవి లోకంలో జీవించి మరణిస్తే నరకం వెళ్ళి యుగ యుగాలు అగ్నిలో ఏడుస్తూ పళ్ళు కొరుకుతూ జీవించవలసి వస్తుంది. అక్కడి నుంచి నిన్ను తప్పించేది ఎవరు ఉండరు. ఆ ఘోరమైన భయంకరమైన శిక్ష నుండి నిన్ను తప్పించేవారు ఎవ్వరు ఉండరు. కాబట్టి భూమి మీద ఉండగానే జీవము గల దేవుణ్ణి, లోకరక్షకుని యేసును తెలుసుకుని రక్షించబడాలి ప్రియులారా. ప్రియులారా, మనము దేవుని సత్యాన్ని తెలుసుకోవాలి, వాక్య సత్యాలు తెలుసుకోవాలి. నీ గుప్పెడు గుండె ఎప్పుడు ఆగిపోతుందో నీకు తెలియదు. నీ గుప్పెడు గుండె ఎప్పుడు ఆగిపోతుందో నీకు తెలియదు. ఇప్పుడు మనం ఉంటున్న ఈ రోజుల్లో మనం తింటున్న తిళ్ళ వల్ల కూడా, తిండి వల్ల కూడా అనేకమైనటువంటి వ్యాధులు, రోగాలు, తెగుళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే అన్ని మందు తిళ్ళే మనం తింటున్నాము. ఆహారం అంతా మందులమయమే. మరి మనం తినే ఆహారాన్ని మందులతోనే పండిస్తూ ఉండటం వల్ల మనం వాటినే తింటున్నాం కాబట్టి మన శరీరంలో అవయవాలు పాడైపోతూ ఉన్నాయి. చిన్న వయసులోనే అనారోగ్యం పాలవుతున్నాం. చాలామంది చిన్న వయసులోనే అనారోగ్యం పాలైపోయి ఈ యొక్క మందు తిళ్ళు తినటం వల్ల వ్యాధుల బారిన పడుతూ చిన్న వయసులోనే అనేకులు మరణిస్తూ ఉన్నారు పిల్లలారా. ఇలాంటి భయంకరమైన దినాల్లో, అపాయకరమైన దినాల్లో, అంచె దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాము. అంటే మనకు ఈ జీవితంలో కూడా ఆహారం వల్ల ప్రమాదం ఉన్నదన్న సంగతి తెలుస్తుంది ప్రియులారా.
నీకు సురక్షితమైన ప్రదేశం ఎక్కడుంది? నీకు సురక్షితమైన ప్రదేశం ఎక్కడుంది? దేవుడే మన ఎత్తైన కోట, ఆయనే మన కొండ, ఆయనే మన రక్షణ దుర్గం, ఆయనే మన క్షేమాధారం. మనము అనుదినము న్యూస్లో వింటున్నాం, చూస్తున్నాం, పలు ప్రమాదాలు జరగటం ప్రతిరోజు చూస్తున్నాం. మనమున్న ప్రదేశములో, మన చుట్టుపక్కల ప్రదేశములో, మనమున్న దేశములో, ప్రపంచంలో కూడా అనేక ప్రమాదాలు జరగటం మనం చూస్తూ ఉన్నాము. అనేక యాక్సిడెంట్లు జరగటం మనం చూస్తూ ఉన్నాం, వాటిని వింటూ ఉన్నాం. రోడ్డు మీద నడుస్తూ నడుస్తూ ఏదో ఒకటి గుద్ది చనిపోయేవారు మనం చూస్తున్నాం. బైక్ ప్రమాదాలు మనం చూస్తున్నాం, బస్సు ప్రమాదాలు చూస్తున్నాం, లారీ ప్రమాదాలు చూస్తున్నాం, విమాన ప్రమాదాలు చూస్తున్నాం, రైలు ప్రమాదాలు చూస్తున్నాం. వాహనాలు ఒకదానొకటి గుద్దేసుకోవటం వల్ల అందులో కొందరు చనిపోవటం, కొందరు అంగవైకల్యం పాలవటం, ఇవన్నీ మనం చూస్తున్నాం. అంతేకాకుండా ప్రకృతి వైపరీత్యాలు జరగటం కూడా మనం చూస్తున్నాం. వరదల మయమీ లోకం, ప్రమాదాల మయమీ లోకం, ప్రకృతి వైపరీత్యాల బారిన పడి అనేకులు మరణిస్తాం మనం చూస్తున్నాం. అగ్నిపర్వతాలు బద్దలై లావా ప్రవహించడం వల్ల కూడా అనేకులు మరణించడం మనం చూస్తున్నాం. అగ్ని ప్రమాదాలు పలు చోట్ల సంభవించటం వల్ల అనేకులు మరణించడం మనం చూస్తూ ఉన్నాం. గృహాల్లో జరుగుతున్న అగ్ని ప్రమాదాల వల్ల, ఫ్యాక్టరీల్లోనూ మరి వారు పనిచేసే ప్రదేశాల్లో జరుగుతున్నటువంటి ఆ యొక్క ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి అగ్ని ప్రమాదాల వల్ల పలువురు మరణించడం మనం చూస్తూ ఉన్నాం. అకాల వర్షాల వల్ల కూడా చాలా నష్టం జరగటం మనం చూస్తూ ఉన్నాం. లోకంలో అకాల వర్షాల వల్ల మనుషుల బ్రతుకులు అస్తవ్యస్తమైపోతున్నాయి, అతలాకుతలమైపోతున్నాయి. రైతులకు పంట నష్టం వల్ల తీరని వేదన కలుగుతూ ఉంది. ప్రియులారా, రైతులైతే కొందరు రుణాల బారిన పడి వారి పంటలు పండకపోవటం వల్ల, అకాల వర్షాల వల్ల, ఈ రకంగా పలు కారణాల వల్ల కొందరు ఆత్మహత్యలు చేసుకుని మరణిస్తూ ఉన్నారు. రాను రాను ఈ లోకం పోను పోను యమలోకం అయిపోతుంది. ప్రభు అయిన దేవుడే మనకి క్షేమాధారం. ప్రభువు మీదే మన యొక్క భారం పెట్టి మనం జీవించాలి. ప్రభువునే మన ఆశ్రయదుర్గంగా మనం చేసుకోవాలి. మనకి ఇంటనైనా బయటనైనా క్షేమాన్ని అనుగ్రహించేది ప్రభువే. జీవము గల దేవుడు, తండ్రి అయిన దేవుడు, యెహోవా దేవుడే మన క్షేమాన్ని అనుగ్రహించేది. యేసుక్రీస్తు ప్రభువు వారే మన కాపుదల, ఆయనే మన రక్షకుడు, మన పాప విమోచకుడు, మనల్ని కాచి కాపాడే దేవుడు.
ప్రియులారా, మనకు మన ప్రయాణాల్లో క్షేమం కలగాలంటే ఏం చేయాలో తెలుసా? మనకు మన ప్రయాణాల్లో క్షేమం కలగాలి అంటే ప్రభువైన దేవుడి కాపుదల మనకు అవసరం. ప్రభువుకు మనం భారంగా ప్రార్థన చేయాలి. ఆయన చే కాపుదల మనం పొందుకొని మన ప్రయాణాల్లో క్షేమం అనేది పొందుకోవాలి. ఇంటా బయట మన క్షేమం ఇచ్చేది ప్రభువే. ప్రియులారా, ఒక కీర్తనను మనము ధ్యానిద్దాం. ప్రియులారా, దావీదు భక్తుడు రచించిన కీర్తనలో 121 కీర్తన చదివి ధ్యానిద్దాం. కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆయనే భూమి ఆకాశము సృజించినవాడు. ఆయన నీ పాదమును తొట్టిల్లనీయడు. నిన్ను కాపాడువాడు కొనకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగానుండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. మనకి ప్రభువైన దేవుడు కంచి కాపుదల అవసరం. ప్రభువైన దేవుడు మనల్ని కాపాడితే మనకి ఇట్లాంటి అపాయము సంభవించదు. ఏ తెగులు మన గుడారం కూడా సంభవించదు. రోగాల బారిన పడకుండా మనం కాపాడేది ప్రభువే. ప్రమాదాల బారిన పడకుండా మనం కాపాడేది ప్రభువే. కాబట్టి మనకు ప్రభువుని మనం ప్రభువుకు భారంగా ప్రార్థన చేసి ప్రభు ఇచ్చే కంచి కాపుదలను పొందుకోవాలి. ప్రభు ఇచ్చే ఆరోగ్యం పొందుకోవాలి. ప్రియులారా, యుద్ధాల వల్ల కూడా ఎంత అనర్థమనం జరుగుతుంది. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో కొన్ని దేశాల మధ్య యుద్ధాలు జరగడం మనం చూస్తున్నాం. ఒక దేశానికి మరొక దేశానికి మధ్య యుద్ధం జరగడం మనం చూస్తున్నాం. ఈ యొక్క యుద్ధాల వల్ల ఆస్తి నష్టము, ప్రాణ నష్టము ఎంతగానో సంభవిస్తూ ఉంది. యుద్ధాలు అనేటటువంటి తీరని వేదన ప్రజలు కలిగిస్తున్నాయి. ప్రపంచంలో దేశాల మధ్య కానీ, ప్రాంతాల మధ్య కానీ, వ్యక్తుల మధ్య కానీ, రాజకీయ పార్టీల మధ్య కానీ, కుటుంబాల మధ్య కానీ, కులాల మధ్య కానీ, దేవుళ్ళ పేరిట మతాల మధ్య కానీ యుద్ధాలు జరగటం అనేది ఎవరికీ మంచిది కాదు. పోరు నష్టం పొందు లాభం. ప్రియులారా, ప్రపంచ ప్రజలమైన మనమందరము అన్నదమ్ముల్లా అక్కచెల్లెల్లా కలిసిమెలిసి జీవించాలి. మనం ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి జీవించాలి. ఒకరి ఆపదలో ఒకరు సహాయం చేస్తూ జీవించాలి. మనం మన దేశ ప్రజలు ప్రేమించినట్లే ప్రపంచ ప్రజలను కూడా ప్రేమించి అందరితో కలిసిమెలిసి జీవించాలి. మన కుల మత విభేదాలు మనకొద్దు. కులం కుళ్ళు, మతం మత్తు, ధనం దగా, దేవుడే దిక్కు. కుల ఘర్షణలు తగవు, భాషా భేదాలు తగవు. మనమందరం అన్నదమ్ముల అక్కచెల్లెల్లా ఈ లోకంలో కలిసిమెలిసి ప్రేమతో జీవించాలి. ప్రియులారా, యుద్ధాల వల్ల ఎంతో తీరని నష్టము, ఆవేదన, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, ఇంకా ఆర్థిక సంక్షోభం అనేటటువంటి ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి యుద్ధాలు అనేటటువంటివి వాటికి దూరంగా మనం ఉండాలి. దేశాలు ఒక దేశం ఇంకొక దేశం మధ్య శాంతి సమాధానంతో జీవించాలి, ప్రేమ ఐక్యతతో జీవించాలి. అదే ప్రకారము ప్రాంతీయ భేదాలు అనేటటువంటి మంచివి కాదు. కొట్లాట్ల వల్ల, యుద్ధాల వల్ల, హత్యల వల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవిస్తూ ఉంటుంది. కాబట్టి వాటికి మనమందరము దూరంగా ఉండాలి. ప్రియులారా, ఈ ప్రపంచంలో ఏ మతంలోనూ ఏ దేవుడు కూడా మనుషులమైన మనం ఒకరినొకరు కొట్టుకోమని కానీ, తిట్టుకోమని కానీ, చంపుకోమని కానీ చెప్పటం లేదు. దేవుళ్ళందరూ మన ప్రేమతో కలిసి మెలిసి ప్రేమతో జీవించమంటున్నారు. కాబట్టి ప్రపంచ ప్రజలమైన మనమందరము ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి కలిసిమెలిసి జీవించాలి. ప్రియులారా, యుద్ధం అనర్థం, అరిష్టం. కాబట్టి వాటికి దూరంగా ఉండాలి. ప్రభువైన దేవుడి కొద్ది మాటల వెనుకల దీవించి ఆశీర్వదించును గాక. ప్రభువైన దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ప్రభువైన దేవుడు ఈ వర్తమానం నేరుకటి ఫలింపజేయను గాక. ఈ లోకంలో నశించిపోతున్న అనేకులకు ప్రభువైన దేవుడు తన రక్షణ భాగ్యం అనుగ్రహించును గాక. ప్రభువైన దేవుడు మనలందరినీ కూడా కాచి కాపాడి తన యొక్క భద్రతను మనకు అనుగ్రహించును గాక. ప్రపంచంలో శాంతి సమాధానాన్ని ప్రభువైన దేవుడు నెలకొల్పును గాక. యుద్ధాలకు, కొట్లాట్లకు, హత్యలకు దూరంగా ప్రపంచ ప్రజలందరూ జీవించేలాగా ప్రభువైన దేవుడు అందరికీ తన కృపలను అనుగ్రహించును గాక. Amen, amen, amen.